తాడేపల్లి మండలం వడ్డేశ్వరం వద్ద కావ్య అనే యువతిపై బ్లేడుతో దాడి చేసిన క్రాంతి మౌలి అనే యువకుడు వెంటనే స్పందించిన తాడేపల్లి పోలీసులు బాధితురాలిని స్థానికుల సహాయంతో ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా తాడేపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడారు. కృష్ణా జిల్లాకు చెందిన కావ్య వృత్తి నిమిత్తం ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తోంది. వడ్డేశ్వరం దగ్గరలోని లేడీస్ హాస్టల్లో ఉంటుంది అని, తనతో పాటు చదువుకున్న క్రాంతి మౌలి గత కొన్నాళ్లుగా తనను పెళ్లి చేసుకోవాలని ఇబ్బంది పెడుతున్నాడని, ఈ రోజు ఉదయం తన హాస్టల్ వద్దకు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అంటూ బెదిరించి తన దగ్గర ఉన్న బ్లేడ్తో కావ్య మెడపైన గాయం చేయడంతో పక్కనే ఉన్న స్థానికులు వెంటనే పోలీసులకి సమాచారం ఇవ్వడంతో యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. బాధితురాల్ని హాస్పిటల్కి వైద్య చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది.
తాడేపల్లి మండలంలో గురువిందపల్లి కావ్య అనే ఒక అవివాహిత మహిళ నర్సుగా ట్రైనింగ్ అవుతుంది. ఈ క్రమంలో ఈమెకి గతంలో పరిచయం ఉన్నటువంటి ఇంటర్మీడియట్లో క్లాస్మేట్ అయినటువంటి ఓరుగంజి క్రాంతిమౌళి అనే అతను గత కొంతకాలంగా ఈ అమ్మాయిని ప్రేమించమని చెప్పి వేధిస్తూ వెంటబడుతూ హెరాస్ చేస్తూ ఉన్న క్రమంలో ఈరోజు కావ్య తన హాస్టల్ వద్ద దీపిక రెస్టారెంట్ దగ్గరలో ఉండే లేడీస్ హాస్టల్ దగ్గర ఉండగా ఇతను ప్లాన్డ్గా అమ్మాయిని చేయాలన్న ఉద్దేశంతో హాస్టల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మ్యారేజ్ గురించి ప్రేమించమని చెప్పని ఒత్తిడి చేస్తూ ఆ అమ్మాయిని వేధించడం జరిగింది. ఈ క్రమంలో ఆ అమ్మాయి నిరాకరించడంతో తను ముందుగా ప్లాన్గా అనుకున్న ప్రకారంగా తెచ్చుకున్నటువంటి జేబులో నుంచి బ్లేడును తీసి ఆమె నెక్ని కట్ చేయడం జరిగింది. వెంటనే ఆ చుట్టుపక్కల నైబర్స్ ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. మణిపాల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ప్రజెంట్ ముద్దాయిని కస్టడీలోకి తీసుకున్నాము. అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ముద్దాయిని వెంటనే కోర్టులో హాజరుపరుస్తాము. మీద రౌడీ షీట్ ప్రపోజల్ కూడా చేసి రౌడీ షీట్.